ఉమ్మడి జిల్లా వరంగల్ జిల్లా మున్నూరు కాపు కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండదేవయ్య పటేల్ నేను ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రెస్ క్లబ్లో ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కటకం పెంటయ్య గారు, స్టేట్ సెక్రటరీ బండి కుమారస్వామి గారు, మరి మన హన్మకొండ నియోజకవర్గం కోఆర్డినేటర్ కనుకుంట్ల రవికుమార్ గారు, వరంగల్ జిల్లా మన యూత్ ప్రెసిడెంట్ మన పరమేశ్వర్ గారు, ఇంకా ప్రకాష్ అన్న గారు, మన సాగర్ల శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమంలో వచ్చినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా స్థానిక ఎన్నికల్లో ముప్పై మూడు జిల్లాలు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు, ఐదు వందల యాభై మండలాల్లో మున్నూరు కాపుల చైతన్య యాత్ర ప్రతి మండలంలో చైతన్య యాత్రలో మరి ప్రతి ఒక్క గ్రామ అధ్యక్షుడు సుమారు ఐదు వందల యాభై మండలాల్లో నూట ఎనిమిది రోజులలో మనకు పన్నెండు వేల గ్రామ సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, కమిటీ సభ్యులందరినీ కలిసి వచ్చే స్థానిక ఎన్నికల్లో, ముఖ్యంగా ఈరోజు స్థానిక ఎన్నికల్లో ఎమ్మెల్సీగా మనకి ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇరవై ఏడు తారీఖు నాడు పోలింగ్ ఉంది. మరి దానిలో మున్నూరు కాపు బిడ్డ మన తీన్మార్ మల్లన్న గారు, చింతపండు నవీన్ గారు మరి గత ఒక పది సంవత్సరాల నుంచి కూడా మరి ఒక జర్నలిస్ట్గా ఒక పత్రికా రంగంలో ఉండి ఈరోజు మున్నూరు కాపులనే కాదు, ఈరోజు తెలంగాణ జా అందరినీ కూడా చైతన్యపరిచిన వ్యక్తి. మరి ఆ వారికి కాంగ్రెస్ పార్టీ మనకి ఎం పట్టభద్రుల ఎమ్మెల్సీగా వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. వారు పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా మా మున్నూరు కాపు కులమంతా రాష్ట్ర కమిటీ కానీ, జిల్లా కమిటీ కానీ, మండలం కానీ, గ్రామంలో ఉన్న పట్టభద్రులందరూ ఒక యూనిట్గా ఉండి ఈరోజు ప్రచారం చేసి మరి వారిని అన్ని వర్గాలు బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ అందరిని కూడా మరి అందరి దగ్గరికి వెళ్ళి ప్రచారం చేసి భారీ మెజార్టీతో గెలిపేయడం కోసం మేము ప్రచారం చేయడం జరుగుతుంది. ఈరోజు ఆ ప్రచారంలో భాగంగా మా కటకం పెంటయ్య గారు జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ కార్యక్రమం, మరి ఈరోజు మున్నూరు కాపు చైతన్య యాత్ర కూడా మేము భద్రాచలంలో జిల్లా పూర్తి అయింది. మొత్తం మండలాల్లో కూడా మేము ఐదు రోజులు యాత్ర చేయడం జరిగింది. మరి ఈరోజు వరంగల్లో ప్రెస్ మీట్ కార్యక్రమంలో కూడా మున్నూరు కాపు చైతన్య యాత్ర అది మరి పోస్టర్స్ ఆవిష్కరణ చేసి మరి ములుగు జిల్లాలో ఈ రోజు నుండి ఉమ్మడి జిల్లాల్లో ప్రతి ఒక్క గ్రామ సంఘమును, ప్రతి ఒక్క మండలం, ప్రతి ఒక్క డివిజను సంఘాలందరినీ కూడా కలిసి వచ్చే స్థానిక ఎన్నికల్లో జడ్పీటీసీ, ఎంపీటీసీ, మరి వార్డ్ మెంబర్, కౌన్సిలర్, కార్పొరేటర్ అందరినీ కూడా మా జనాభా ప్రాతిపదికన మహిళలు, మరి యువకులు రాజకీయాల్లో వచ్చి పోటీ చేసే విధంగా మేము ఈరోజు ఈ చైతన్య యాత్ర మేము చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఉమ్మడి వరంగల్ జిల్లా కుల బాంధవ్యులు, మరి మెంబర్సు, కోఆర్డినేటర్సులు అందరూ వచ్చినందుకు కూడా ప్రత్యేకంగా వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మూడు రోజులే ప్రచారం ఉంది కాబట్టి తీన్మార్ మల్లన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. దాని తర్వాత స్థానిక ఎన్నికల్లో మనం ఇంకా అన్ని కమిటీలలో కూడా మన వాళ్ళను గెలిపించుకోవడం కోసం మనం ప్రయత్నం చేయాలని నేను ఈరోజు కోరుతున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.